నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ అన్నారు సినీ కవి. అవును, మాది కూడా సేమ్ ఫీలింగ్ అంటున్నాయి తెలంగాణ పొలిటికల్ పార్టీలు. ముందు కుడి ఎడమైనా కాలచక్రం గిర్రును తిరిగేసరికి అదే ఎడమ మళ్లీ కుడిగా మారిపోతుందని టైం చూసుకోడితే అవతలకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించాలంటున్నారు. అసలేంటి కుడి ఎడమల గొడవ? కర్మ రిటర్న్స్ అన్నమాట ఇప్పుడెందుకు అంత బలంగా వినిపిస్తోంది? ఒక నాయకుడు పార్టీ మారడమన్నది ఒకప్పుడు చాలా పెద్ద విషయంగా ఉండేది. అలాంటి జంపింగ్ జపాంగులు చాలా కొద్ది మంది ఉండేవారు. కానీ రోజులు మారాయి, పద్ధతులు, పొలిటికల్ విలువలు మారిపోయాయి. ఇప్పుడంతా అవకాశవాదమే. ఎంత విలువగా బతికామన్న దానికంటే ఎన్ని రోజులు పవర్లో ఉన్నామన్నదే మెజార్టీ నాయకులకు ముఖ్యమైంది. అందుకే ఇవాళ ఈ పార్టీలో ఉన్న లీడర్ రేపెక్కడుంటారో చెప్పలేని పరిస్థితి. ఇందుకు ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా లేదు. ఏ పార్టీ అయినా అన్ని ఆతాన్లో ముక్కలే. ప్రత్యర్థుల్ని బలహీనపరచడానికో తాము బలపట్టానికో అధినాయకత్వాలే వలసల్ని ప్రోత్సహిస్తున్నాయి. ఒకరిని చూసి ఒకరు నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అంటూ అట్నుంచిటు ఇట్నుంచటు లాక్కుంటూ వెలుగు నీడలతో దోబూచులాడేస్తున్నాయి పార్టీలు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం బలపడుతున్న టైంలో అప్పటి టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు ప్రోత్సహించారు నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేర్చుకుని ఉద్యమాన్ని బలహీనపరిచే రాజకీయ ఎత్తుగడ వేశారన్నది అప్పట్లో ఈయన మీదొచ్చిన అభియోగం. అయితే ఈ పరంపర అక్కడితో ఆగలేదు, తెలంగాణ వచ్చాక కూడా కొనసాగింది. ఇంకా చెప్పాలంటే డోస్ పెరిగిందన్నది పొలిటికల్ పండిట్స్ మాట. రాష్ట్రంలో బీఆర్ఎస్ పవర్లోకి వచ్చాక ఈ లాగుడు పందాన్ని పీక్స్లోకి తీసుకెళ్లింది. అదేమంటే ఏం అప్పుడు రాజశేఖర రెడ్డి మా ఎమ్మెల్యేలు లాక్కున్నప్పుడు లేవని నోళ్లు ఇప్పుడెందుకు లేస్తున్నాయి అంటూ హోంకరించారు బీఆర్ఎస్ పెద్దలు. ఇంకా మాట్లాడుకుంటే అసలు ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా ఆపుకోవడం చేతగాని దద్దమ్మలు కాంగ్రెస్ లీడర్స్ అంటూ అధికార గర్వంతో అవతలోళ్ల మీద అత్యంత చులకన భావంతో హేళన చేసిన గులాబీ లీడర్స్ కూడా ఉన్నారు. ఉద్యమ సమయంలో ఫిరాయింపులను వ్యతిరేకించిన బీఆర్ఎస్ పెద్దలు అధికారం వచ్చాక పునరేకీకరణ, తెలంగాణ నిర్మాణమన్న స్లోగన్స్తో కాంగ్రెస్ టీడీపీ ఎమ్మెల్యేలను చేర్చుకుని ఆ పార్టీలను బలహీనపరిచారు. నాడు అదే గొప్ప రాజకీయ ఎత్తుగడగా భావించారట. కానీ కాలచక్రం ఆగదు కదా, గిర్రుం తిరుగుతూ ఉంటుంది. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఫేటు తిరగబడింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. తన మార్కు చూపించడం మొదలుపెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. ఫిరాయింపులను ప్రోత్సహిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ బాధ ఏంటో kcr కూడా చూపించాలని అనుకున్నారట ఆయన. ఆ క్రమంలోనే పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడగానే గాంధీభవన్ గేట్లు ఓపెన్ అయ్యాయి. ఎన్నికలకు ముందు ముగ్గురు, తర్వాత ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. అటు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదట్లోనే ప్రభుత్వాన్ని భయపెట్టాలనుకున్నారు ప్రతిపక్ష నేతలు.
రేవంత్ రెడ్డి సర్కారు ఎక్కువ రోజులు ఉండబోదని, త్వరలోనే కూలిపోతుందంటూ కామెంట్లు చేశారు కారు పార్టీ నాయకులు. అంతకుముందు ఆలోచనలు ఎలా ఉన్నా ఆ ప్రకటనల తర్వాత అలర్ట్ అయిందట కాంగ్రెస్ నాయకత్వం. సీఎం అయ్యాక మొదటి రోజే ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకోలేమన్న రేవంత్ గులాబీ నేతల వార్నింగ్స్ తో నిర్ణయాన్ని మార్చుకోవాల్సి వచ్చిందని kcr కు ఆయన స్టైల్లోనే సమాధానం చెప్పాలనుకున్నారన్నది గాంధీ భవన్ వర్గాల మాట. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికపై సీరియస్ గా దృష్టి పెట్టడంతో సీన్ రిపీట్ అయి ఇప్పుడు వాళ్లను కాపాడుకోలేని స్థితికి చేరింది ఆ పార్టీ అధినాయకత్వం. ఒకనాడు కాంగ్రెస్ టీడీపీలను ఉద్దేశించి చేసిన వెటకారాలను ఇప్పుడు బీఆర్ఎస్ విషయంలో గుర్తు చేసుకుంటున్నారట రాజకీయ పరిశీలకులు. గతంలో kcr అండ్ టీం అన్న మాటల్ని తిరిగి వాళ్లకే అప్పచెప్పినట్లయిందన్నారు. రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదు అన్న మాటని అంతా గుర్తు చేసుకుంటే మంచిదన్న కామెంట్స్ సైతం వినిపిస్తున్నాయి. ఇప్పుడు నీవు నేర్పిన విద్యయే అంటూ ఒకరిపై ఒకరు నెపం వేసుకుంటున్నా చేరికల విషయంలో అందరిది అదే ట్రాక్ అన్నది పొలిటికల్ పండిట్స్ చెప్తున్నమాట. చేరికల అస్త్రానికి కాంగ్రెస్ పార్టీ పదును పెట్టడంతో ఇప్పుడు విలవిల్లాడటం బీఆర్ఎస్ వంతైంది. గతంలో కాంగ్రెస్ చేసిందే మేము చేస్తున్నామని నాడు kcr లెక్కలు చెప్తే ఇప్పుడు అదే టైం మరోసారి కాంగ్రెస్కి వచ్చింది. పోయినోళ్లు పోగా ఉన్నోళ్ళని ఎలా కాపాడుకోవాలో అర్థం కాక రకరకాల స్కెచ్లేస్తుందట గులాబీ అగ్రనాయకత్వం. మరి చివరికి ఎవరిది పైచేయి అవుతుందో చూడాలంటున్నారు పరిశీలకులు.